ఉదయగిరి నియోజకవర్గం దుత్తలూరు మండలంలో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వ్యక్తిగత కారణాలతో వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు నందిపాడు మాజీ సొసైటీ అధ్యక్షుడు ఉండేలా గురువారెడ్డి. కమ్మవారిపాలెం సొసైటీ అధ్యక్షులు అన్నపరెడ్డి వెంకటరెడ్డి త్వరలో మండలంలోని పలువురు ఎంపీటీసీలు, సర్పంచులు, మాజీ సొసైటీ అధ్యక్షులు సుమారు 100 మంది అనుచరులతో టీడీపీలో చేరబోతున్నట్లు సమాచారం. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో రేపు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ కండువా కప్పుకోబోతున్నారు గురువారెడ్డి.
అందరికీ నమస్కారములు. ఇక్కడికి వచ్చిన వైసీపీ కార్యకర్తలకి, నా తోటి సహోదరులకి, దుత్తలూరు మండల నాయకులకి, సర్పంచులకి, ఎంపీటీసీ సభ్యులకి, అట్లే మాజీ అధికార ప్రతినిధులకి, పత్రికా విలేకరులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈ సమావేశం కారణం, నేను వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాను. నా వ్యక్తిగత కారణం వల్ల రాజీనామా చేస్తున్నాము. నాతోటి వచ్చినటువంటి మా నాయకులు అందరూ రాజీనామా చేస్తున్నారు. తర్వాత మాకు నెక్స్ట్ రాబోయే రోజులలో ఏం చెప్తామనేది మళ్ళీ మీకు అందరికీ చెప్తాం మేము. ఈరోజు జరిగినటువంటి మాకు కొన్ని అనివార్య కారణాల వల్ల మాకున్న పదవులకి అలాగే పార్టీకి రాజీనామా చేస్తూ అందరికీ రాజీనామా చేయడానికి అందరూ మిమ్మల్ని అందరినీ పిలిచి చెప్దాము, ఒక పత్రికా ముఖంగా ఎక్కడెక్కడో కాకుండా పత్రికా ముఖంగా చెప్దామని ఆ ఉద్దేశంతో మిమ్మల్ని అందరూ పిలవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన నా తోటి సహోదరులు, సోదరులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మండలంలో సర్పంచులు అంటే ఈరోజు అందుబాటులో తక్కువ మంది ఉండారు, కొంతమంది బయట ఉండారు. వాళ్ళకు 1 వీక్లో అందరూ వస్తారు. ఒక 6 నుంచి 7 మంది సర్పంచులు రాజీనామా చేస్తారు. తర్వాత ఒక ఇద్దరు ఎంపీటీసీ సభ్యులు రాజీనామా చేస్తారు. అలాగే మాజీ సొసైటీ అధ్యక్షులు 6 మంది దుత్తలూరు మండలంలో ఉంటాం, అందరం ఏకధాటిగా రాజీనామా చేస్తున్నాము. ప్లస్ మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీ సభ్యులు, వార్డు మెంబర్లు అందరం కలిసి ఈరోజు ఎంతమంది వచ్చామో అంతమంది ఇక్కడ చేస్తున్నాం. తర్వాత ఒక వారం రోజుల్లో మేము ఒక ప్రజావేదిక పెట్టుకొని అక్కడ ఎవరెవరు చేస్తాము, ఏ ఊరు నుంచి ఎందరు వస్తామనేసి అక్కడ మేము నిర్ణయిస్తాము. అప్పుడు మీకు అందరికి తెలియపరుస్తాము. అది మేము మా ప్రజాప్రతినిధులు, మా నాయకులు అందరం కలిసి వైసీపీ పార్టీకి రాజీనామా చేస్తున్నాము. మా వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేస్తున్నాము. తదుపరి సరే మేము మళ్ళీ ఇంకొక రోజు కూర్చొని మేము ఏం చేస్తామో అందరం మిమ్మల్ని పిలిచి మళ్ళీ అన్నీ చెప్తామనేసి సభాముఖంగా చెప్తున్నాము. సర్పంచులు, ఎంపీడీ సభ్యులు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీడీ సభ్యులు, అలాగే మాజీ సొసైటీ ప్రెసిడెంట్లు అందరం కలిసి నిర్ణయం తీసుకున్నాము. సుమారుగా అంటే సర్పంచులు ఒక 6 మంది, ఇద్దరు ఎంపీడీ సభ్యులు, అలాగే ఒక 6 మంది మాజీ సొసైటీ అధ్యక్షులు, తర్వాత మాజీ సర్పంచులు, మాజీ ఎంపీడీసీలు, వార్డు మెంబర్లు అందరం కలిసి రాజీనామా చేస్తున్నాం. పార్టీలో మాకు టీడీపీ నుంచి అందరూ పిలుస్తున్నారు మమ్మల్ని. మేము అందరితో మాట్లాడుకొని మీకు నెక్స్ట్ సమావేశంలో చెప్తాం మేము.